Hi students, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. అయినా సిఎస్సికి అయినా సిఎస్సికే మొగ్గు, బీటెక్లో ఈ బ్రాంచ్కి ఎక్కువ డిమాండు. ఇది సిఎస్సికి ఎక్కువ డిమాండ్ ఉన్న మరి కథనం అయితే రావటం అయితే జరిగింది. మరి ఎంసెట్కి సంబంధించి మరి అదేవిధంగా జేఈలో కానీ మరి అందరూ సిఎస్సినే మరి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే సిఎస్సికి ఇవ్వటం అయితే జరుగుతుంది. అమెరికాలో పరిస్థితులు మారుతాయని, మంచి కొలువులు వస్తాయని ఆశతో IT రంగంలో కొన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ అధిక శాతం యువత ఇప్పటికీ బీటెక్లో సిఎస్సి అనుబంధ బ్రాంచ్లపై మొగ్గుతున్నారు. ఎప్సెట్లో వచ్చిన ర్యాంకుతో మంచి కళాశాలలో మంచి బ్రాంచ్లకి కన్వీనర్ కోటాలో సీటు రాదనుకుంటే రాదనుకుంటే మేనేజ్మెంట్ మేనే రాదనుకుంటే మేనేజ్మెంట్ కోటాల్లో లక్షలు వెచ్చించి చేరేందుకు ఆసక్తి చూపుతున్నారు. దీంతో అనేక ఇంజనీరింగ్ కళాశాలలు ఒక్కో సీటును పన్నెండు లక్షల నుంచి పద్నాలుగు లక్షల వరకు విక్రయిస్తున్నాయి మేనేజ్మెంట్ కాలేజీల్లో. చూసినట్టయితే ఎందుకు ఆసక్తి, ఎందుకంత ఆసక్తి అంటే IT రంగంలో ఉద్యోగావకాశాలు ఎక్కువ ఉన్నాయని, అలాగే అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా వంటి దేశాలకు వెళ్ళొచ్చనే భావన ఎక్కువ మంది ఉంది. కోర్ బ్రాంచ్ల వైపు అంతగా మొగ్గు చూపటం, దీంతో వాటి ప్రవేశాలు తగ్గుతాయని, అలాగే కోర్ సంబంధిత రంగాల వేతనాలు తక్కువగా ఇవ్వడము ఇందుకు ఓ కారణమని నిపుణులు చెబుతున్నారు. మీ కళాశాలలో లేదా మీకు తెలిసిన కాలేజీలోనైనా సిఎస్సి సంబంధ బ్రాంచ్లో సీట్ ఇప్పించినట్టు తెలిసిన వారు ఫోన్లు చేస్తున్నారు. కన్వీనర్ కోటా కింద కోర్ బ్రాంచుల్లో సీటు వస్తుందని చెబితే అవి వద్దంటున్నారు అని హైదరాబాద్లో ప్రముఖ కళాశాల అధ్యాపకురాలు చెప్పింది. IT రంగంలో అవకాశాలకు సంబంధించి అమెరికాలో పరిస్థితి ప్రస్తుత పరిస్థితులు అంత అనుకూలంగా లేనప్పటికీ ట్రంప్ ఇక మూడు మూడున్నర సంవత్సరాలు మాత్రమే అక్కడ అధికారంలో ఉంటారు. మా అబ్బాయికి బీటెక్ పూర్తి అయ్యేసరికి నాలుగేళ్ళు పడుతుంది. అప్పటికి ఇప్పటికీ అమెరికాలో పరిస్థితులు ఉండకపోవచ్చు కదా ఉండకపోవచ్చు కదా అని యాజమాన్య కోటా కింద సిఎస్సి లేక అనుబంధ బ్రాంచీల్లో సీటు కోసం ఓ ప్రముఖ కళాశాల ప్రయత్నిస్తున్న విద్యార్థి తండ్రి ఒకరు అభిప్రాయపడ్డారు. దీనిపై జేఎన్టీయూహెచ్ సీనియర్ ఆచార్యులు ఒకరు మాట్లాడుతూ, ట్రంప్ తన నిర్ణయాలకు కట్టుబడి ఉండటం లేదు, వాస్తవం తెలుసుకుని ఆయన మారిపోతారని ఎక్కువ మంది భావిస్తున్నారు అని చెప్పారు. అలాగే ఏ ప్రభావంతో IT ఉద్యోగాలు పోతాయని పలువురు చెబుతున్న నేపథ్యంలో ఏం జరుగుతుందో స్పష్టంగా ఎవరికి తెలియదు. టెక్నాలజీ నిరంతరం మారుతూనే ఉంటుంది, అందుకు అనుగుణంగా మారక తప్పదు. ఈ ఉద్దేశంతో సిఎస్సి బ్రాంచ్లను కోరుకుంటున్నాము అని ప్రభుత్వ ఉపాధ్యాయుడికి పనిచేస్తున్న మరో విద్యార్థి తండ్రి చెప్పారు. ఏ ప్రభావం ఉద్యోగాలపై ఎక్కువగానే ఉంటుంది, అందుకు ఉద్యోగులు నిత్య విద్యార్థుల నైపుణ్యాలు పెంచుకోవడం తప్ప మరో మార్గం లేదని జేఎన్టీ సీనియర్ సీనియర్ ప్రొఫెసర్ ఒకరు చెప్పారు. ఎందుకంటే సిఎస్సి అనేది ఎప్పుడు నిరంతరం చదువుకుంటానే ఉండాలి, అది మాత్రం షూరమ్మ. మరి మనం సిఎస్సి జారంగాల చదువు స్కిల్ ఇంపా ఇంపార్ట్ చేసుకో స్కిల్ ఇంప్రూవ్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. ఎవ్రీ ఇయరు ఎవ్రీ మంత్ మీ స్కిల్ అనేది మీరు అప్గ్రేడ్ చేసుకోవాలి. అప్గ్రేడ్ చేసుకోవాలి ఈ కంప్యూటర్ సైన్స్ ఎవరైతే తీసుకుంటారో కొద్దిగా మ్యాథమెటిక్స్ బాగా వచ్చి ఉండాలి. మ్యాథమెటిక్స్లో నిష్ణాతులు అంటే కోడింగ్లో మంచిగా మరి ఏ కోడ్ రాసే విధమైన ఏదైనా కోడ్ రాయొచ్చు. లేదంటే డీమ్డ్ ప్రవేశ పరీక్షలకు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో ముప్పై ప ముప్పై శాతం మాత్రమే యాజమాన్య కోటా ఉంటుంది. దీనికి తోడు నాలుగైదు ప్రభుత్వ ప్రముఖ కళాశాలలు ఆ సీట్లలో సగము జేఈ ర్యాంకుల ఆధారంగా భర్తీ చేస్తున్నారు. అంటే జేఈ ర్యాంకులు అంటే సిబిఐటి కానీ, వాసవి కానీ, విఎన్ఆర్ కానీ, నారాయణలో కానీ ఇవన్నీ కూడా జేఈలో ఇస్తారు. కొంతమంది సిఎస్సి రాని వాళ్ళు ఏం చేస్తున్నారు, డీమ్డ్కి వెళ్ళిపోతున్నారు, ప్రైవేటు యూనివర్సిటీకి వెళుతున్నారు. ప్రముఖ కళాశాలలో ప్రాంగణ నియామకాలు ఉంటాయనే ఉద్దేశంతో లక్షలు ఇచ్చేందుకు తల్లిదండ్రులు ముందుకు వస్తున్నారు. లేదంటే లక్షలు చెల్లించి డీమ్డ్ ప్రైవేట్ యూనివర్సిటీలు తమ పిల్లలను నేర్పించి సిద్ధపడుతున్నారు. వాటిల్లో వేలల్లో సిఎస్సి అనుబంధ కోర్సు సీట్లు ఉంటున్నాయి. కోరు బ్రాంచుల్లో ఉన్న సీట్లు సరిపోతాయి. కామాక్షి సంచాలకుడు, అకాడమిక్ విభాగం, జేఎన్టీ హైదరాబాద్. కోరు బ్రాంచులు ఉద్యోగాలు తగ్గాయి. అయినా ఇప్పటికీ చాలా మేరకు కళాశాలలో మెకానికల్, సివిల్, ఎలక్ట్రికల్ బ్రాంచులు ఉన్నాయి. కాకపోతే ఆ సీట్లు బాగా తగ్గించుకున్నాయి. మన అవసరాలకు, ఉద్యోగాలకు సీట్లు సరిపోతాయి. ప్రస్తుతం కోరు బ్రాంచుల్లో చదువుతున్న వారు మళ్ళీ సాఫ్ట్వేర్ వైపు వెళ్లకుండా ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు. సిఎస్సి విద్యార్థులు ముప్పై పర్సెంట్ విద్యార్థులు విదేశాలకు వెళుతున్నారు. మరో ముప్పై పర్సెంట్ భారత్లోనే ఉండి ఇతర దేశాల ప్రాజెక్టులు చేస్తున్నారు. మిగిలిన వారు మన దేశంలో అవసరాల కోసం పనిచేస్తున్నారు. కోరు బ్రాంచుల్లో ఉద్యోగ అవకాశాలు ఉంటే విద్యార్థులు వాటిని ఎంచుకోవడానికి వెనకడుగు వెయ్యరు. ఇది స్టూడెంట్స్. మరి అయినా సిఎస్సికి సిఎస్సికి మాత్రము, ఎందుకంటే పేరెంట్స్ యొక్క వీళ్ళ స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ సిఎస్సిఏ సిఎస్సి అని మొగ్గు చూపుతున్నారు. బీటెక్లో ఆ బ్రాంచ్కి ఎక్కువ ఉంది. నాకు తెలిసి అన్నిటిలో దాదాపు ఏంటంటే ఒక్కొక్క కాలేజీలో సిఎస్సికి వచ్చి సిక్స్ హండ్రెడ్ సీట్స్, విఎన్ఆర్కి వచ్చి వాసవిలోనైనా, మరి అదేవిధంగా సిబిఐటిలో ఏఎంఎల్ కానీ, మెషిన్ల సైబర్ సెక్యూరిటీ కానీ, ఐఓటీ నెట్వర్క్స్, ఇలా అన్ని కోర్సులు ఉన్నాయి. స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ ప్రస్తుతం సిఎస్సికే మొగ్గు చూపుతున్నారు. సిఎస్సి తీసుకోవడమే సరిపోదాము, దానిలో స్కిల్ పెంచుకోవాలి. మనం ఎంత స్కిల్ పెంచుకున్నాం అది ఇంపార్టెంట్. స్కిల్ పెంచుకున్న వాళ్ళకి జాబ్స్ వస్తాయి. నువ్వు సిఎస్సి తీసుకో, ఈసీఈ తీసుకో, that is doesn't matter. కానీ స్కిల్ అనేది ఇంపార్టెంట్. ప్రతి ఒక్క స్టూడెంట్కి ఆ యొక్క బ్రాంచ్లో నిష్ణాతులై ఉండాలి, ఏ ప్రోగ్రామింగ్ అని. అందుకని మ్యాథమెటిక్స్ చదివిన వాళ్ళకి మ్యాథమెటిక్స్లో పట్టు ఉండాలి. నేను సిఎస్సి తీసుకున్నాను జాబ్స్ రావు, నాకు చాలామంది తెలుసు. సిఎస్సి తీసుకున్నా కానీ మరి జాబ్స్ టూ ఇయర్స్కి వరకు జాబ్స్ రాని వాళ్ళు చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళలో స్కిల్ రావటంలా. అందుకని మీరు ప్రతి ఒక్క స్టూడెంట్స్ కొత్తగా ఎవరైతే చేరుతున్నారో మన ఛానల్ తరఫున స్కిల్ పెంచుకోండి. మీరు రాబోయే కాలంలో స్కిల్ పెంచుకుంటే మీకు సిఎస్సిలో మంచి భవిష్యత్తు ఉండే అవకాశం ఉంది. Thank you, bye.